హిమాలయాల నడుమ మంచుతో కప్పబడిన లోయల్లో దివ్యంగా నిలిచే ఆలయం కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఇది 12 జ్యోతిర్లింగాల్లో నాలుగవది. శివుని అత్యంత శాంతస్వరూపాన్ని సూచించే క్షేత్రం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాపభారంతో బాధపడిన పాండవులు శివుణ్ణి ఆశ్రయించాలనుకున్నారు. కాని వారి యుద్ధపాపాలను క్షణంలో తీర్చలేమని భావించిన శివుడు బయలు రూపంలో హిమాలయాలకు వెళ్ళిపోయాడు. పాండవులు ఆయనను అన్వేషిస్తూ కేదార్ ప్రాంతానికి చేరుకున్నప్పుడు బయలు నేలలో కలిసిపోయి వెన్నెముక భాగం పైకి లేచినట్లు నిలిచింది. ఆ పవిత్ర భాగమే కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఇక్కడ శివుడు పాపాన్ని దహనం చేసే అగ్నిశక్తిగా, భక్తులకు రక్షణనివ్వే కరుణామూర్తిగా ఉంటాడు. ప్రకృతి సాక్షిగా గాలి ప్రతి ఊపిరిలోనూ హరహర మహాదేవా అనిపించే ఈ క్షేత్రంలో ఒక్కసారి నిలబడ్డా మనసు మంచుతో కప్పబడినట్లుగా శాంతి, పవిత్రత నిండిపోతాయి. కేదారేశ్వరుని దర్శనమంటే జీవితపు భారాన్ని విడిచిపెట్టి దైవసన్నిధిలో పునర్జన్మ పొందిన అనుభూతి. హరహర మహాదేవా.